హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను ఏందబ్బా రూము మార్చి మార్చి చేస్తాను. ఈ రూమ్లో వీడియోస్ అన్నది చాలా సూపర్గా వస్తాయి. లైటింగ్ గీటింగ్ ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. బ్యాక్ సైడ్ కొంచెం లైటింగ్ అనేది ఉంటే చాలు, చాలా బాగుంటుంది. అందుకే ఈ రూమ్లో అన్నది చేస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో మనము ఏ దేశం గురించి రోజు మాట్లాడుకుంటూనే ఉంటాం కాబట్టి కువైట్ గురించి ఎందుకు అన్నీ కూడా మనం చెప్పాలి అని అనుకుంటూ ఉండే వాళ్ళకి నా మనసులో ఉన్నది కూడా నేను ఒకటి చెప్తాను ఫ్రెండ్స్. చెప్తూ ఉన్నాను. ఫస్ట్ వీడియో చేసినప్పుడే నేను అన్నది ఒక వీడియో వేసినాను. కువైట్లో ఏం జరిగేది, ఏం జరగబోయేది, ఎలా పనులు ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్తానని నేను ఆ రోజు కూడా చెప్పినాను. ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను. నాకు తెలిసిన మాట నేను ఖచ్చితంగా చెప్తాను. తెలియకన్నా ఉండింది నేనే నిద్రలో కలగనేసి మీకు ఏదో చెప్పేసి నేనేదో నా సంపతి కోసము సింపతి కోసము అయ్యే సాటోలు అయితే రావు కోసమైతే చెప్తున్నాను, వీడియో తీస్తున్నాను అనేది ఏమీ లేదండి. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. కొందరు అనుకుంటూ గుసగుసలాడుకునే వాళ్ళకైతే కన్నా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది వాళ్ళకి. ఎందుకంటే మనకు ఉండాది మనం తినేసి గమ్మున ఉంటే అన్నది కాదు. నా ఉద్దేశం ఏమంటే తెలియని వాళ్ళకి చెప్తే ఎవరికైనా కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, వెళ్ళాలని వాళ్ళు వెళ్తారు, లేదంటే వెళ్ళి ఉన్నవాళ్ళు ఏదైనా కొందరికి కుదిరిగ్గా చేసుకుని పనులు కానీ ఏదైనా కానీ నేను చెప్పిన దాంట్లో నా సొమ్ము ఏం పోతుందా? నా సొమ్ము ఏం పోలేదు కదా, నాకేం అలుపు రాలేదు కదా, ఏమీ లేదు కదా. మంచి విషయాలు చెప్పడంలో తప్పెందుకుంటుంది? యూట్యూబ్లో వీడియోలు అన్నీ పెడతాంది, యూట్యూబ్లో చెప్తా ఉంటుంది కువైట్ గురించి. అబ్బా మాకు తెలియదు అని అంటే అయితే మీరు వచ్చి చెప్పండి. మీరు వెళ్ళినారు కదా కువైట్కి, 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉండి వచ్చినారు కదా, అక్కడ ఏం జరుగుతుందో వచ్చి ఒకసారి చెప్పు చూద్దాం. మరి నీకంత ధైర్యం ఉందేమో? లేదు. ఇంకా చెప్పే వాళ్ళన్నా చెప్పనివ్వండి. ఇంకా అబ్బా మేడం చెప్పింది అని చెప్తూ ఉంటుంది, మేడం చూపించచ్చు కదా. మేడంను కువైట్లో ఎవరో ఒకరు ఇష్టపడతారు, అందరూ ఇష్టపడరు, అసలు ఇష్టపడరు. మేడాన్ని ఎందుకు చూపిస్తాము? మేడంనే చూపించి ఉండాడు అంటే నేను ఆడున్నప్పుడు ఎందుకు వీడియోస్ అన్నది తీయలేదు అని రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అనుకున్న దాంట్లో లాభం ఏముంది? ఏదైనా మంచి చేసి చూపించండి, అంతే తప్ప మంచిగా చేసే వాళ్ళకి మీరేదో సాధించినారని మీ మాటలు మీ సంతోషం కోసము ఏదో నాలుగు రాళ్ళు అయితే వేయకండి. ఏదో మీకు ఇష్టం ఉంటే వినండి, లేదంటే వీడియో అన్నది స్క్రోల్ చేసేయండి. అంతకు తప్ప ఇంకా మీరు ఏదే ఆప్షన్ అంటూ ఏమీ లేదన్నమాట. సరేనా? నేనేం పని లేకేం చెప్పలేదు కదా. లేదంటే కన్నా ఈ వీడియోస్ నేను ఫోన్లో తీయంగానే గాలికి అట్లా ఎగిరిపోదు కదా, నెలకు 300, 400 కార్డు వేయాలి. మా ఊర్లో అయితే కన్నా చుట్టకారం కొండలే, మధ్యలో ఊరు అనమాట. ఆ ఊర్లోకి ఆ టవర్ రావాలి అంటే ఎంత కష్టపడాలి? నెట్ బ్యాలెన్స్ వేస్తేనే కదా. మా ఆయన కాల్లో గడుపులో పట్టుకోవాలి, లేదంటే కన్నా మా అత్తో లేదంటే నేను ఎవరో ఒకరు నెట్ బ్యాలెన్స్ వేసుకోవాలి, వీడియో అనేది అప్లోడ్ చేయాలి. నిన్న నైట్ ఎప్పుడో 6:30 5:30 అయింటుంది, ఆ టైంలో అప్లోడ్ చేస్తే పొద్దున్నే 8కో 9కో అప్లోడ్ అయింది వీడియో. అట్లా చేసే వాళ్ళని మీరు సపోర్ట్ చేయండి. ఓకే, పర్ఫెక్ట్గా చేస్తున్నావు, ఇలాంటి చెప్పాలి, తెలియని వాళ్ళకి చెప్పాలని చెప్పండి. అంతకు తక్కువతే కన్నా కుళ్ళుకో కాకండి. కుళ్ళిన దాంట్లో లాభం ఏం లేదు, కుళ్ళితే కుళ్ళిపోతుంది. సరేనా? మంచిగా ఆలోచన చేయండి, చూడండి వీడియోను ఫస్ట్. కుళ్ళినంత ఈజీ కాదు వీడియో అన్నది. వీడియోని చూసి కుళ్ళేది కాదు. చూసినారు, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మనసులో ఏదుందో అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు ధైర్యం ఉంటే రిప్లై ఇస్తా, ధైర్యం లేదనుకో గమ్మగా కూర్చుంటా. ఇంకంతకన్నా నేను ఏం చెప్పలేను. సరేనా? అందరి కోసం అయితే కాదు, కొందరి కోసం అన్నమాట. వేరు వేరే చూపులు కూడా వేరువేరుగా చూస్తారన్నమాట. ఏమో కట్టలు సంపాదిస్తాను, కువైట్లో ఉండి చేసి వచ్చి ఓ నెలకు వచ్చి 50 లక్షలు సంపాదిస్తాను, నేను నెలకు 50, 20,000, 10,000 అంటే కూడా నమ్మరు, అంత సంపాదిస్తానండి. వీడికొచ్చి కూడా యూట్యూబ్ చేస్తాను అబ్బా, తను డబ్బులు అన్నది వస్తూ ఉంటుందబ్బా అనేసి రకరకాల ఊహగానాలు అనమాట. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది అందుకనే మాట్లాడినాను, అందరినీ ఉద్దేశించి కాదు. నా ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా పేరు పేరున thank you so much, ధన్యవాదాలు కూడా. ఇలానే సపోర్ట్ చేయాలి. నేను ఏదైతే కోరుకుంటున్నానో, ఏదైతే ఆశపడుతున్నానో మీకు అందరికీ తెలుసు. ఖచ్చితంగా అనుకునేది సాధించేటట్టు ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అన్నది ఖచ్చితంగా కావాలి. నేను సక్సెస్ అయ్యి చూపిస్తా. అలా కుళ్ళే వాళ్ళకి నేనంటే ఏమంటే అని నిరూపించాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. నా కోరిక అదే అనమాట, నా డ్రీమ్ అనమాట, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని. కాకపోతే ఏం చేస్తే సక్సెస్ అవుతానన్నదే నాకు ఇప్పటికీ కూడా క్లారిటీ లేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కన్నా నాకు చెప్పండి, మీకు తెలిసింది నాకు చెప్పండి. ఖచ్చితంగా మంచిగా చేసేకి ట్రై చేస్తా. మాట్లాడేటివి ఏదైనా నచ్చకపోవచ్చా, అయ్యే ఇష్టమే, మాట్లాడేది ఇష్టమే, వీడియో చూసేది ఇష్టమే, అన్నీ ఓకే. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోరు, లైక్ కొట్టరు, అది ఎందుకబ్బా? ఫ్రెండ్స్ ఉంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకునేదానికి ఇష్టం లేదు, ఏదో ఎదిగిపోతుందని మీకు బాధ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మీ ఫ్రెండ్స్ ఉంటే లింక్ అనేది అలా షేర్ చేసేయండి. చేతిలోనే ఫోన్ ఉంటుంది, ఏమవుతుంది? మనము ఒకరికి మంచి చేసి చెప్పాలి. మనం చేయింది పక్కన మనిషి చేస్తుందంటే మన అందరి హెల్ప్ కావాలన్నది అర్థం, అది తెలుసా?
నేనేమో మా అందరూ ఉండారులే అబ్బా, చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తారులే, ఓకేలే అని అనుకున్నాను. కానీ అమ్మ, ఇంట్లో తెలిసిన వాళ్ళకన్నా కూడా బయట వాళ్ళే కొంచెం బెస్ట్గా కాంప్లిమెంట్ అన్నది ఇస్తున్నారు. తెలిసిన వాళ్ళకన్నా కూడా జీరో అనమాట. వీడియో అన్నీ చూస్తూనే ఉంటారు, ఒక లైక్ కానీ ఒక సబ్స్క్రైబ్ నా ముందరనే నేనే చూస్తున్నాను అనమాట. ఎందుకలా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.